ప్రతిదినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల 10వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను. పరిశుద్ధుడైన యోహాను వ్రాసిన సువార్త 11వ అధ్యాయము 6వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. ఈ అద్భుతమైన అధ్యాయం మొదట్లోనే ఉంది. యేసు మార్తను ఆమె సహోదరుడైన లాజరును ప్రేమించెను అనే మాట. దేవుడు మన పట్ల చేసే కార్యాలు మనకెంత అయోమయంగా అనిపించినప్పటికీ ఆయనకు మనపై ఉన్న అపారమైన మార్పులేని ఉచిత ప్రేమ మీద మనం నమ్మకముంచి దాని గురించి ఇతరులకు చెప్పాలి. యేసు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టే మనలను కొంతకాలం బాధపడనిస్తాడు. తమ తమ్ముడి సుస్థి వార్త వినగానే ఆయన అన్ని ఆటంకాలను దాటుకొని వచ్చి అతన్ని బాగుపరుస్తాడని మరియా మార్తలు అనుకున్నారు. పైన వ్రాసి ఉన్న వాక్యాన్ని ఇంగ్లీష్ బైబిల్లో చదివితే వినినప్పుడు అనే మాటకు బదులుగా విన్నాడు కాబట్టి అని ఉంటుంది. కాబట్టి అనే మాట ఇక్కడ వాడడం ఎంత క్రొత్తగా ఉంది. అయితే వాళ్ళ మీద ప్రేమ లేకపోవడం వల్ల కాదు ఆయన ఆగిపోయింది, ప్రేమ ఉంది కాబట్టే. ఆయన ప్రేమే ఆయన్ను త్వరగా దుఃఖంలో ఉన్న ఆ ఇంటికి వెళ్లకుండా చేసింది. ఆయనలాగా శాశ్వతమైన అపార ప్రేమ కాకుండా మామూలు ప్రేమ ఉన్నవాళ్ళైతే క్షణాల మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దుఃఖాన్ని ఉపశమింపజేసి వాళ్ళ కన్నీళ్లు తుడిచి దుఃఖాన్ని నిట్టూర్పుల్ని ఎగరగొట్టేసేవారే. అయితే దుఃఖమనే దేవదూత తన పనిని పూర్తి చేసేదాకా ఆ కరుణామయుణ్ణి ఆపి ఉంచగలిగింది దేవుని దివ్య ప్రేమే. బాధ వల్ల దుఃఖం వల్ల మనమెంత మేలు పొందామో ఎవరు లెక్కగట్టగలరు? క్రైస్తవ జీవితంలోని ఎన్నో ప్రధానమైన సద్గుణాలు మనకు అలవడడానికి దుఃఖమే కారణం. పరీక్ష పెట్టే శ్రమలు లేకుండా విశ్వాసం ఎక్కడిది? సహించడానికి బాధ లేకుండా సహనం ఎక్కడిది? బాధాకరమైన అనుభవాలు లేకపోతే అనుభవం ఎక్కడిది? మార్గం తేలికే. మనతోనే ఉంటూ మనం ప్రేమని పొందిన వాళ్ళమంటూ తెలియజెప్తుండేవాడు మనల్ని ప్రేమించేవాడు. ఆకాశం మబ్బు కమ్మితే, బాధలు వేధించితే ఆయన్నే నమ్ముదాం. మనల్ని ప్రేమించినవాడు కదా. అన్నిటినీ తాకే కాలం ఆయన ప్రేమను మట్టుకు తాకలేదు. క్రీస్తు హృదయంలో నుండి ప్రేమ పారుతూనే ఉంటుంది.
ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రేమామయుడా, జీవంగల దేవ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రము చెల్లించుకుంటున్నాం ప్రభువా. లాజర్ని, లాజర్ యొక్క కుటుంబాన్ని నువ్వు ఎంతగా ప్రేమించావో, అంతేకాకుండా తండ్రి మాకు బాధలు ఎందుకు నువ్వు అనుమతిస్తున్నావో తండ్రి ఈ దిన వర్తమానం ద్వారా మేము తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. బాధ వల్ల, దుఃఖం వల్ల మేము ఎన్నో ఆత్మీయ మేలులు పొందుతూ వచ్చాం ప్రభువా. మా యొక్క క్రైస్తవ జీవితంలో ప్రభువా ఎన్నో సద్గుణాలు ఈ యొక్క బాధలను బట్టే, శ్రమలను బట్టే, శోధనలను బట్టే మాకు అలవడుతూ వచ్చినాయి ప్రభువా. అయితే అనేకులు తండ్రి ఈ యొక్క బాధలు, శోధనలు, శ్రమలను బట్టి అయా నిన్ను తృణీకరించేవారిగా, వారు ఎంతగానో తండ్రి కృంగిపోయేవారుగా ఉంటున్నారయ్యా. కనికరంగా తండ్రి ఇవన్నీ మేలు చేస్తాయని ఈ దినం వర్తమానం ద్వారా అర్థం చేసుకొని ఆ ప్రకారంగా తండ్రి క్రైస్తవ జీవితంలో అంతకంతకు అభివృద్ధి పొందే కృపా ధన్యత నీ బిడ్డలందరికీ దయచేయండి అయ్యా. మాకు ఇచ్చిన మంచి దేశాన్ని బట్టి, మంచి రాష్ట్రాన్ని బట్టి, మంచి జిల్లాను బట్టి, మంచి గ్రామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దీవించి ఆశీర్వదించండి అయ్యా. మా దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పడటానికి సహాయం చేయండి అయ్యా. మా పాలకులను దీవించండి అయ్యా. వారికి మంచి ఆయురాగ్యాలు దయచేసి వారిని, వారి కుటుంబాలను దీవించండి అయ్యా. వారు అందరినీ ఏమాత్రం పక్షపాతం లేకుండా సమానంగా చూస్తూ ప్రభువా నీ దివ్యమైన చిత్తం చొప్పున వాళ్ళు ఏలుబడి చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వాళ్ళు కూడా నీవే నిజమైన దేవుడివి, రక్షకుడని తెలుసుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. దేవా, అలాగన తండ్రి మా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించినయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం. మా ముఖ్యమంత్రి గారు వారి యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. క్యాబినెట్ మంత్రులు వారి కుటుంబాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగే ఎమ్మెల్యే గారు వాళ్ళు, ఎంపీ గారు వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. వారిని, వారి కుటుంబాలను దీవించి మంచి ఆరోగ్యాలు, బలము, శక్తిని దయచేసి వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే నర్సుల్ని, వైద్యుల్ని, వాలంటీర్స్ని, ఆశా వర్కర్లను దీవించి మంచి ఆరోగ్యాలు దయచేసి వారిని చిత్తవృత్తి చొప్పున చిత్తశుద్ధి కలిగి పనిచేయడానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.